Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు మండలం భోగినేపల్లి గ్రామంలో ఉన్నాం. మనతో పాటు బండి వన్నూరప్ప గారు ఉన్నారు. వన్నూరప్ప గారిని అడిగి, సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఎన్ని మేకలు ఉన్నాయి మీకు? మేకలా గొర్రెలా?
గొర్రెలు సార్, 200 సార్.
200 ఉన్నాయా? ఎప్పటి నుంచి చేస్తున్నారన్నా మీరు ఇది?
మాది అప్పటి నుండి ఉన్నాం సార్ మేము,
అంటే తాతల కాలం నుంచి?
మా నాన్న కాలం నుండి ఉన్నాం మేము.
ఏ చాలా ఉన్నాయి, 1000 దాకా ఉన్నాయి కదా. ఇవంతా ఎవరివి?
అంత బాగా అంత కిలార్లు అంతా ఉన్నారు సార్.
అంతానా వచ్చా అన్నారు.
అంతా ఉన్నారు.
ఎట్లా ఈ ఇప్పుడు వర్షాకాలం ఇవంతా జబ్బులు ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయి సార్, మామూలు పెడతాం, మందులు పెడతాం, తెచ్చుకుంటూ పెట్టుకుంటున్నాం అన్నీ చేస్తున్నాం.
మందులు పెడుతున్నాయా? ఇప్పుడు ఇది డాక్టర్ జీవమిత్ర,
ఇది ఈ జీవమిత్ర యూట్యూబ్లో చూసి దీన్ని ఇప్పుడు మాకు బాగానే కనుక చెప్తా అంటే దీన్ని వాడుతున్నాను. ఇప్పుడు నాకేం బాగానే ఉంది సార్. ఇది ఇప్పుడు సంవత్సరం అయింది, 2 ఏళ్ళు, ఇప్పుడు 2 ఏళ్ళ నుండి వాడుతున్నాను సార్.
బాగానే ఉంది. ఎప్పటి నుంచి వాడుతున్నారన్నా? 2 ఏళ్ళ నుంచి వాడుతున్నారు.
వాడుతున్నా.
మీరేనా వీళ్ళందరూ కూడా వాడుతున్నారా?
వీళ్ళందరూ కూడా పట్టు వాడినారు, మళ్ళీ వాళ్ళు తెప్పించుకోలే, నేనే తెప్పించుకుంటానే ఉండా లాస్ట్ అట్లే.
తెప్పించుకుంటా. ఓకే ఓకే. ఎట్లా పని చేసింది అన్నది? దేని దేనికి పని చేస్తుంది?
పర్వాలే, బాగుంది సార్. మాకు రిజల్ట్ అంటే బాగా కనపడుతుంది, ఇది బాగా కనపడుతుంది.
రిజల్ట్ బాగా కనపడుతుంది.
పిల్లలకి పెడితే మన్ను తినేది లేదు, అరుగుదల బాగుంది, పిల్లలు బాగా అవటం కూడా బాగా పోతున్నాయి, బరువు బాగా పెరుగుతున్నాయి, బాగా పెరుగుతున్నాయి.
ఇది బరువు బాగా పెరుగుతుంది.
సన్న పిల్లలకి మాత్రం భలే పని చేస్తాను సార్ ఇది. నాకు మాత్రం ఒకరికైతే ఏమన్నా నా వరకు బాగుంది, నేను తెప్పించుకుంటాను అంతే.
బాగుంది. అంతేలే, మిగిలిన వాళ్ళతో మనకు అందరికీ బాగా వస్తుంది, మీకు ఇంకా బాగా వస్తుంది.
మనము చెప్పలేము కదా, కొళ్ళకు షాపులు ఉండే వాళ్ళు తెచ్చుకుంటారు, పెట్టుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
అవును.
మనం చెప్పినా కూడా వాళ్ళు తెచ్చుకోలేదు. అయ్యా అదేం పని చేస్తుంది అనేసరికి ఇది చేస్తున్నారు. నా వరకునే బాగుంది సార్. నేను గొర్రెలకు కూడా తేలిపోయిన బడగొర్రెలు చిక్కిపోయిన దానికి పెట్టిన దానికి కూడా బాగా పనిచేసింది, ఇది బాగా పనిచేసింది, బాగుండే ఇప్పుడు అవి కూడా.
బాగా పనిచేసింది. బాగున్నాయి.
Pottellu పిల్లలకు కూడా నేను ఇప్పుడు పుట్టి ఈ పొద్దు పుడితే రాత్రి రేపే పెడతాను దీన్ని, రేపే పెట్టుకుంటాను అట్లే.
అవునా? వారం 10 రోజులు గ్యాప్ ఇస్తే బాగుంటుంది. ఏం కాలేదా నువ్వు అట్లా వేస్తే?
గ్యాప్ ఇడుచుకో అట్లా పెట్టినా ఏం కాలేదు సార్ నాకైతే.
మన్ను తింటున్నాయని పెడుతున్నావు.
మన్ను తింటాను పిల్లలు, మన్ను తింది బాగుంటుంది, బాగుంటుంది పిల్లలు మొత్తం.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులకు ఎలా పెడుతున్నావు?
చిరంజీవితో పెడుతున్నా సార్. 5 3 ml సన్న పిల్లకి మాత్రం 2 ml 3 ml తాపుతాండి ఎవరికే.
పెద్దవాటికి
పెద్దదానికి 10 ml వరకు తాపినా.
10 ml వరకు తాపుతున్నావు. ఇప్పుడు 3-4 నెలలు తాపిన తర్వాత ఎట్లా అయినా వాటికి జబ్బులు
3-4 ఆ పిల్లలకి మాత్రం బాగుండే సార్, నాకు మాత్రం బాగుండే, బరువు బాగా వస్తున్నాయి.
బాగున్నాయా? బరువు బాగా వస్తున్నాయా? ఆకలి ఎట్లా వేస్తుంది వాటికి?
నేను ఇప్పుడు ఆకలి బాగా అరుగుదల బాగుంది, పిల్ల అవటం బాగా వస్తుంది సార్ నాకు, అవటం బరువు బాగా వస్తుంది.
ఆకలి వేస్తుందా? అవుటను అంటే బరువు. మామూలుగా ఇంతకుముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత పెరుగుతుంది?
ఇప్పుడు మా మందులో వచ్చి ఇప్పుడు నేను ఈ మందు పెట్టిన తర్వాత నేనే నావే అంత ఎక్కువ రేటు కూడా అమ్మినా, ఏ రేటు కూడా బరువు ఎక్కువ వచ్చింది.
ఆహా, రేటు కూడా ఎక్కువ అమ్మినావా? ఇది పెట్టావు కాబట్టి బరువు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఎలా వాళ్ళు కూడా తెలుసుకో, వాళ్ళు కూడా వాళ్ళు మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా బాగానే పొట్టి పిల్లలు అతను ఎక్కువ అమ్మినాయి, వాళ్ళు ఎక్కువ అమ్మినాయి వాళ్ళే చెప్తారు అంతే.
తెలిసిపోద్ది అంతేలే.
తెలుసు. బాగుంది సార్. నా వరకునేం బాగుంది. వాళ్ళ ఇష్టము, వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది, లేకుంటే లేదు.
ఇప్పుడు మందానిలాగా వేరే వేరే మందులు వస్తున్నాయన్న, చూసుకోనండి.
అదే కొంటా అన్నారు వాళ్ళు, పెట్టుకుంటా అన్నారు సార్.
అంటే ఇది ఆయుర్వేదిక్ హెర్బల్ మందు కదా, ఇట్లాంటి చూసుకోనండి, వేరే వేరే వస్తున్నాయి మార్కెట్లోకి. డాక్టర్ జీవమిత్ర పేరు తెలుసు కదా మీకు?
అవునులే, తెలుసు సార్ నాకు.
డాక్టర్ జీవమిత్ర ఈ పేరు చూసే కొనండి.
కొనుక్కుంటారు సార్.
ఎందుకంటే డూప్లికేట్ కూడా వస్తుంటాయి కదా, అవన్నీ చూసుకొని కొనాలి మనం.
నేనేమో ఇదే వాడుతున్నాను సార్ నేను ఇప్పుడు ఇంట్లో కూడా క్యాన్ ఉంది ఇట్లా, అది ఇంకా ఉండదు.
ఇదే వాడుతున్నారు. క్యాన్ ఉందా? ఓకే.
దినామింత పోసేసుకునేది, వాడేసుకునేది.
అన్న ఇప్పుడు పుట్టిన పిల్లలు ఎక్కువ మొటాలిటీ అంటే చచ్చిపోతూ ఉంటాయి.
అవును అవును సార్.
ఇప్పుడు మీకు ఎన్ని పిల్లలు, ఇప్పుడు ఎన్ని పిల్లలు పుడుతుంటాయి ఒక తలవకు పెడుతుంటే ఎలా ఉన్నాయి అవి?
మందు పిల్లకి పెడతాము, బాగానే ఉండవు సార్. దానికి ఏమను యాదో ఒకటి పోతానే ఉంటాయి అవి. అట్లాంటివన్నీ మనకి కావాలంటే ఎట్లయితే ఇది కాదు కదా.
అంటే ఈ తాపడం వల్ల చనిపోకుండా ఉంటాయి అనేది మన ఇది కదా.
ఇది తాపడం వల్ల అట్లా పోతాండాయి సార్. ఎట్లయినా పోతాండాయి, ఎప్పుడో పోతాండాయి.
ఇప్పుడు
ఇప్పటికేమో పోలేదు నాకేమో, పోలేదు,
నీకైతే పోలేదు. ఏది తాపడం వల్ల నీకైతే పోలేదు.
పోలే.
మిగిలిన వాళ్ళ పోతున్నాయా?
వాళ్ళు కూడా మామూలు మందులు అన్నాక ఏవో ఒకటి పోతానే ఉంటాయి
పోతా ఉంటాయిలే. అంటే అందుకే మందులు దాపుకుంటే పోకుండా ఉంటాయి అనేది మా మీకు.
అంతే. అదే మందులు మేము తెచ్చి పెట్టుకుంటాము. ఈ మిగతా మందులు కూడా ఏంటో తెస్తాము, ఈ హెచ్ఎస్ అంటే ఇట్లాంటివన్నీ పెట్టుకుంటున్నాము. అవి సూదులు వేయించుకోవాల్సిందే, తాపుకోవాల్సిందే అవి. దాన్ని పెట్టుకొని దీన్ని కూడా పెట్టుకున్నారు.
కానీ ఇప్పుడు డాక్టర్ జీవమిత్ర మీరు ఎప్పుడు 1 year నుంచి వాడుతున్నారు కదా ఈ ప్రోడక్ట్.
1 year నుండి వాడుతున్నాము మేము.
చాలా ఇంతకుముందు వేరే వాడినారు కదన్నా?
ఇంతకుముందు ఏ రేటు వాడినా అవి కూడా వాడుతున్నాను నేను. ఇప్పుడు కూడా ఇది పెట్టినా కూడా అది కూడా వాడుతున్నాం.
వాడుతున్నారు, కానీ ఏది మంచిది అంటారు?
ఏం మేసేదానికేం బాగుంది సార్, ఇది బాగుంది.
మేష అవుట్ రావడం, బరువు రావడానికి, అరుగుదలకు
అవటం బరువు రావడానికి బాగుంది. బాగా పెట్టుకోవాలి వాళ్ళు, ఓపికంగా పెట్టుకుంటే బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది.
మేము బయటకు పోతాం సార్. ఇప్పుడు ఏమంటే ఈ 2 నెలలు ఇట్లా ఎక్కువ ఇప్పుడు మేత ఉంది ఎట్టు కాబట్టి కూడా పోతున్నాయి. అలా అట్లా 2 గుంపులు పట్టుకుని పోతాము. ఎవరెవరు వాళ్ళు అలా పోతాయి.
ఓకే, ఇది కంప్లీట్ హెర్బల్ మందు అన్న, అంటే మూలికలతో చెట్లతో వాటితో తయారైంది.
అవును సార్,
అందుకే మీకు వాటికి అరుగుదల, ఆకలి అవ్వడం, బరువు రావడం, చీముళ్ళు దగ్గులు లేకపోవడం, ఇవంతా లివర్ టానిక్ కూడా ఇదే మీకు.
అన్నిటికీ బాగుంది సార్ ఇది. అవును సార్.
గ్రోత్ ప్రమోటర్ ఇదే, బరువు పెరగడానికి ఇదే, లివర్ టానిక్ ఇదే. కాబట్టి మీరు ఎలాగో మీకు ఎక్స్పీరియన్స్ అయింది, కొన్నారు, రిజల్ట్ చూశారు కాబట్టి
నేనేం వాడుతూనే ఉండ సార్. నేను కూడా చెప్పాను, చెప్పినారు, తీసుకున్నారు కూడా, ఇల్లు కూడా తీసుకున్నారు.
మిగిలిన రైతులు కూడా చెప్పారా మీరు? చెప్పారా? ఓకే ఓకే ఓకే.
నీళ్ళు తీసుకున్నారు అంతా.
ఇప్పుడు ఇది ఎంతమందికి వస్తుంది?
ఈసారి కూడా
ఇది ఎంతమందికి వేస్తావు? 100 వాటికే? 100 గొర్రెలకు 100 వాటికి వేస్తావు, 10 ml కాబట్టి.
100 దాలు దీనికి తాపుతున్నారు.
చూశారు కదండి, డాక్టర్ జీవమిత్ర 100 వాటికి వస్తుంది. చిన్న వాటికైతే 5 ml, పెద్ద వాటికైతే 10 ml వేసుకోవాలి. నెలకు 5 రోజుల పాటు వేసుకోవాలి. పొద్దున్నే పడుగడుపునే ఏం పెట్టకముందే వాడుకొని ఒక గంట వదిలి తర్వాత నీళ్లు కానీ మేత కానీ పెట్టుకోవచ్చు. అప్పుడు ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. మీకు బరువు వస్తుంది, డైజెషన్ బాగా అవుతుంది, మొటాలిటీ ప్రాబ్లం ఉండదు, మేత బాగా తింటుంది, మీకు తొందరగా అమ్ముకోవచ్చు, మిగిలిన రైతుల కన్నా ఎక్కువ లాభాలు తీసుకోవచ్చు. బండి వన్నూరప్పన్న మంది సంవత్సరం నుంచి వాడుతున్నాడు. అతను వాడి రిజల్ట్ ఇందాక చెప్పాడు, ఇక్కడ ఈ గుంపులో నాకే ఎక్కువ రేట్ వస్తుంది అందరికన్నా, ఎందుకంటే ఇది పెడుతున్నాడు కాబట్టి. మిగిలిన రైతులు కూడా తీసుకోమని అన్న అందరికి కూడా చెప్తున్నాడు, తీసుకోండి నా బాగుంటాయని.
చెప్తున్నా సార్ తీసుకోమని, వాళ్ళు తీసుకుంటున్నారు.
కొంతమంది తీసుకుంటున్నారు, తాపుతున్నారు.
అదే తాపుతున్నారు సార్,
అదే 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 ఇప్పుడే మన కళ్ళ ముందరే తాపుతున్నారు అన్న చెప్పినట్లు. సరే అన్న, ఇది మిగిలిన రైతులకు కూడా చెప్పండి, మీరు రిజల్ట్ పొందారు తప్పకుండా అండి.
చెప్పినాము సార్, చెప్తాను.
అయితే ఇంకొకటి, డాక్టర్ జీవమిత్ర సేమ్ ఇలాంటిదే చూసుకోనండి, లేబుల్ చూసుకోనండి, డూప్లికేట్ వస్తుంటే, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్ చాలా వనమూలికలతో 60కు పైన వనమూలికలతో తయారైన ఆయుర్వేదిక్ హెర్బల్ మందు ఇది. కాబట్టి డాక్టర్ జీవమిత్రను లోగో చూసి కొనండి. నమస్తే అండి.